42% బీసీ రిజర్వేషన్ బిల్లుపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో భాగంగా తాండూరులో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతుంది. మరి బీసీలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కోసం రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా రాజకీయ పార్టీలు బీసీ ఐకాస పిలుపు మేరకు తాండూరు వ్యాప్తంగా బంద్ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్లు నిర్మానుష్యంగా మారాయి. బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. నేటి బంద్కు ముందుగానే పిలుపునివ్వడంతో ప్రయాణికులు చాలా వరకు బస్ స్టేషన్ కు రావడం లేదు. బంద్కు Congress, Bhajapa, CPI, CPM, TJS, CPI ML, విప్లవ పార్టీలు, ఎంఆర్పీఎస్, మైనారిటీ విద్యార్థి ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో సంఘీభావం తెలుపుతూ జేఏసీ ఆధ్వర్యంలో రిజర్వేషన్లు అమలు చేయాలంటూ ఇది రాజకీయ పార్టీలు బంద్లో పాల్గొంటున్నాయి. అయితే వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు, విద్యా సంస్థలు మూసివేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేల మరియు పలువురు బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లుపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ విజయవంతమని అన్నారు. చట్టసభలలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఇదే ధోరణి తరహా పార్లమెంటులో పోరాటం చేయాలన్నారు. ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలలో బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదమయ్యేటట్లు పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమ పోరాటం కొనసాగించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, బీసీ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ రిజర్వేషన్ వెంటనే.
ఆందోళనలే కాంగ్రెస్ పార్టీ మరి డిక్లరేషన్ చేయడం జరిగింది, 42% ఇస్తారని చెప్పేసి. మరి అది అమలు అయ్యే విధంగా, మరి ఈరోజు అమలు అయ్యే విధంగా మరి రాజ్యాంగంలో కల్పించిన మనం దాని కోసం సాధించే కోసం రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ రాజ్యాంగంలో అమలయ్యే విధంగా మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేయించాలి. ఈరోజు బంద్ ఎందుకోసం అంటే షెడ్యూల్ 9 షెడ్యూల్లో ఆర్టికల్లో 9 ఆర్టికల్లో పెట్టాలని చెప్పేసి కేంద్రం ఆమోదింపజేయాలని చెప్పేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి మనం ఇక్కడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను పిలిపించడం జరిగింది. అందులో అన్ని పార్టీలు ఈ రోజు బీసీలో ఉన్న అన్ని పార్టీలు ఈ రోజు మద్దతు ప్రకటించాయి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు మరి జెండాలు ఏ జెండాలు పక్కకు పెట్టి ఆ రోజు ఏ విధంగా అయితే మరి వాళ్ళ రాజీనామాలు ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించుకున్నామో బీసీల రిజర్వేషన్ విధంగా ఆ విధంగా సాధించాలని చెప్పేసి మనం ఏ ఏ పార్టీలో ఉన్నామో ఆ పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయాలి, ఒత్తిడి పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం
ఉద్యమానికి బంద్ తెలుపుతున్న నాయకులకు మరియు వర్తక సంఘాలకు, తర్వాత కుల సంఘాల నాయకులకు అందరికీ నమస్కారాలు. అలాగే తాండూరు ప్రాంతంలో మన మనం పోరాడితే పోయేదేమి కాదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు మనం కంపల్సరీ పోరాడి మనం దీన్ని సాధించాలి. సాధించకుంటే మనం ఇంకా వెనుకబడిపోతాం. అది కాకుండా ఎక్కడైనా సరే ఇంతకు ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, ఎక్కడ ఓసీలు కంటెస్ట్ చేస్తే అక్కడ మనం బీసీలు కంటెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. అలా అట్లా చేస్తే మనం మన ఆత్మన్యూనత భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది తగ్గిపోతుంది. అట్లా తగ్గినప్పుడే మనం ఒక లీడర్గా ఎదుగుతాం. అట్లా పని చేసి బీసీల ఐక్యతను, తర్వాత బీసీ సమాజాన్ని పైకి తీసుకురావాలి. బీసీ సోదరులు అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, 100% మనం ఏదైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నామో ఆ కాంప్లెక్స్ నుంచి మనం బయటపడాలి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నప్పుడు ఆత్మన్యూనత భావం ఎట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఏ పని చేయలేము. మనం ఏం తక్కువ, మనకేం తక్కువ అని మనలో ఒక ఫీలింగ్ వస్తే డెఫినెట్గా మనం అది సాధిస్తాము. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
కుల సంఘాలు, వివిధ పార్టీల నాయకులు, ముఖ్యంగా ఓసీలై మా కోసం తరలి వచ్చిన కుల సంఘాలకు కూడా, నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసెంబ్లీలో ఏ విధంగా అయితే బిల్లు ప్రవేశపెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిందో, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గారు, సీఎం గారు ఢిల్లీకి తీసుకుపోయినప్పుడు కూడా అఖిల పక్షంలో మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తే, భాజపా ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా తీసుకొని వెళ్తే అక్కడ కూడా ప్రధానమంత్రితో కానీ కేంద్ర మంత్రులతో కానీ మాట్లాడి బీసీ బిల్లుని తెలంగాణలో బలపరచడానికి మేము పూనుకుంటాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎవరైతే రాష్ట్రంలో పెద్దన పాత్ర వహిస్తున్నారో కాంగ్రెస్ పార్టీ వారందరినీ కలుపుకొని పోవాల్సిందిగా, తెలంగాణలో బీసీలు అన్యాయానికి గురవుతున్నారు కాబట్టి వారికి న్యాయం చేయాల్సిందిగా నేను ఈ సభాముఖంగా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మద్దతు తెలిపినటువంటి ఏకైక ఉద్యమం ఈ బీసీ ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా న్యాయబద్ధమైన 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా అమలు పరిచి తీరాలి. ఏదైతే తమిళనాడు తరహాలో తమిళనాడులో ఏదైతే 69% రిజర్వేషన్ ఉందో 9th షెడ్యూల్లో అయితే పొందుపరిచిండ్రో అదే విధంగా ఇక్కడ అన్ని పార్టీలు ఆమోదం తెలిపినాయి. అన్ని పార్టీలు సబ్బండ వర్గాల ప్రజలు యావత్ తెలంగాణ కూడా ఈ బంద్కు ఆమోదం తెలిపింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించుకున్నామో 42% బీసీ రిజర్వేషన్ కూడా ఆ విధంగా సాధించుకొని స్థానిక సంస్థల నుంచి లాస్ట్ వరకు బీసీల రాజ్యాధికారాన్ని మనం సాధించుకున్నాం. ఎందుకంటే జనాభాలో సగం మనం అన్ని రిజర్వేషన్లు ఆగమైనాం కాబట్టి ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అమలు పరుచుకుందాం. ఇదే ఐక్యతతోని ముందుకు సాగుదాం. బీసీ వరకు వస్తే మాత్రం పార్టీలు అన్ని పక్కన పెట్టి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. బీసీ రాజ్యాధికారానికి అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ ర్యాలీని విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు కావచ్చు, అన్ని పార్టీల నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసి రావడం జరిగింది. తాండూరులో తెలంగాణ ఉద్యమం తర్వాత అదే స్ఫూర్తితో జరిగిన ఏకైక ఉద్యమం బీసీ రిజర్వేషన్ల ఉద్యమం కాబట్టి ఇదే స్ఫూర్తితో కొనసాగాల్సిన అవసరం ఉంది. రేపటి తాండూరు అభివృద్ధిలో కూడా ఇదే విధంగా అన్ని పార్టీలు కలిసి రావాల్సిన అవసరం ఉంది. జై బీసీ, బీసీ ఐక్యత సాధిస్తాం. 42% బీసీ రిజర్వేషన్లు.
పొందుపరచాలి. 9th షెడ్యూల్లో బీసీ బిల్లులు.
మైనార్టీలను కూడా బీసీలుగా చిత్రీకరించి అక్కడక్కడ ఇబ్బంది కలిగే బీసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా 42% శాసన మండలిలో, శాసనసభలో కూడా పూర్తి మద్దతును ప్రకటించి 42% రిజర్వేషన్ కి మేము మద్దతు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో నిజంగానే ఎక్కడ చిత్తశుద్ధి కొరబడింది, నిజమైనటువంటి చిత్తశుద్ధిని చాటుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీగా కేంద్రంలో అనేక రకాలైనటువంటి బీసీ వర్గాలకు, తక్కువ సంఖ్య కలిగినటువంటి కులాలకు, బీసీ కులాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించి మంత్రిత్వ శాఖలు, ప్రముఖమైనటువంటి శాఖలు కల్పించడం జరిగింది. కాబట్టి ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగానే ఈ 42% కాదు, ఖచ్చితంగా కీలకమైనటువంటి ప్రభుత్వ శాఖలలో కూడా మంత్రిత్వ శాఖలు బీసీలకు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మనం ఇవాళ జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి సమిష్టి కృషి చేత బీసీలకు న్యాయం జరగాలనేటటువంటి ఏదైతే మనం ఆ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నామో, ఖచ్చితంగా మనకు రాజకీయంగానే కాకుండా విద్య, ఉద్యోగ, ఆర్థిక అన్ని రకాలుగా 42% రిజర్వేషన్ కోసం మనం అందరం కూడా పోరాటం చేయాలి. మన చిత్తశుద్ధిని చాటుకోవాలి. అన్ని రకాలైనటువంటి బీసీ కులాలు అన్ని పార్టీలలో ఉన్నాం. ప్రభుత్వాలు ఏమున్నా, పార్టీలు అధికారంలో ఏదున్నా కూడా బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఈ జనాభా దామాషా పద్ధతిలో మనం ఈ జనాభాలో సగం ఉన్నాం. ఈ ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కూడా సగం మనకు రావాలి. ఈ ప్రజాస్వామ్య నిర్మాణంలో, ఈ సమాజ నిర్మాణంలో ఖచ్చితంగా బీసీల పాత్ర చాలా ప్రముఖంగా ఉందనేటటువంటి విషయాన్ని ఎవరు కూడా విస్మరించొద్దు మిత్రులారా. కాబట్టి ఈ సమాజంలో కులాలకు మతాలకు అతీతంగా ఉన్నప్పటికీ కూడా ఈ మెజారిటీ జనాభా ఉన్నటువంటి బీసీలకు అన్ని రకాల హక్కులు వచ్చేంత వరకు రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఆ హక్కుల సాధన కోసం మనందరం కూడా అవసరమైతే మరో ఉద్యమాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఇది కేవలం స్థానిక సంస్థలతోటే సరిపోయేటటువంటిది కాదు. ఖచ్చితంగా చట్ట సభల్లో ఖచ్చితంగా చట్టం బీసీలకు 42% అయ్యేంత వరకు కూడా మనం అందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క బంద్కు వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
గాజుల శ్రీనివాస్ గారి పిలుపు మేరకు మరి తాండూరులో మరి అన్ని వ్యాపార సంస్థలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ అన్ని కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహిస్తా ఉన్నాము. దానికి సంఘీభావంగా మన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అలాగే మాజీ లైబ్రరీ చైర్మన్ రాజుగౌడ్ గారు, పటేల్ గారు, టీజేఎస్ నాయకులు సోమన్న గారు, అలాగే డాక్టర్ సంపాల్ గారు, రవిగౌడ్ గారు, దారాసింగ్ గారు, మీరంతా ఏదైతే మీ పార్టీలను కూడా పక్కకు పెట్టి బీసీలకు ఒక అండగా నిలబడదాము, బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తామని చెప్పేసి మీరు మా ఎమ్మెల్యే రావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా బీసీ రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థలోనే కాకుండా యావత్ చట్టసభలో కూడా రిజర్వేషన్ల కోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మేము దానికి పోరాటానికి ఒక కార్యాచరణతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరంతా కూడా ఇదే రకంగా మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి గత 3 రోజులుగా కృషి చేస్తున్నటువంటి నా సహచరులు శ్రీనివాస్ గౌడ్ గారికి, సయ్యద్ శుకర్ గారికి, గడ్డ వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అనిత గారికి, మంజుల గారికి, విజయలక్ష్మి గారికి, మరి అలాగే చాలా మంది సోదరులు రామముద్రాజు గారికి, మరి అందరికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్క పార్టీ నుంచి కేవలం ఒక్కరికే మాట్లాడే అవకాశం కలుగుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ గ్రహించి ఇప్పుడు మా బీసీ జేఏసీ నాయకులు శ్రీనివాసరావు గౌడ్ గారు ప్రసంగిస్తారు.
రిజర్వేషన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మేము అడుగుతున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసింది చట్టం తీసుకొని వస్తే బీఆర్ఎస్ పార్టీగా, బీజేపీ పార్టీగా, ఎంఐఎం పార్టీగా అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఈరోజు మద్దతు ఇచ్చినాయి. ఆ చట్టం పోయి ప్రధాన రాష్ట్రపతి దగ్గర ఉన్నది. ఈరోజు పోరాటం ఎవరి మీద చేయాలి? పోరాటం తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ రాష్ట్రంలో చేసినాం, కానీ జరగాల్సినటువంటి చర్చ పార్లమెంట్లో ఈ చర్చ లేపాలి. 9th షెడ్యూల్లో గతంలో పెట్టినప్పుడు తమిళనాడు ఆడ జయలలిత పోయి అక్కడ కూర్చొని నేను మళ్ళా తమిళనాడుకు తిరిగి రాను రిజర్వేషన్ సాధించినంత వరకు అని చెప్పేసి ఆడ పివి నరసింహారావు గారిని గొంతు మీద కత్తి పెట్టి 9th షెడ్యూల్లో పెట్టించుకొని బీసీలకు రిజర్వేషన్ తీసుకొని వచ్చింది అక్కడ. అదే విధంగా మేము అడుగుతున్నాం, ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మనోహర్ రెడ్డి గారు కావచ్చు, మిగతా అందరం మనం అందరం రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్కి ఎవ్వరు అడ్డు కాదు. ఎందుకు అడ్డు కాదు? ఈరోజు తెలంగాణ జనాభాలో దాదాపు 60% బీసీలు ఉన్నారు. బీసీలను కాదని ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాధించలేదు. కాబట్టి ఈరోజు అందరూ కూడా బీసీలకు మద్దతు పాడుతున్నారు. సంతోషం, చాలా సంతోషం. కానీ చర్చ జరగాల్సింది పార్లమెంట్ లో. మాకైతే పార్లమెంట్ లోక్సభలో సభ్యులు లేరు. కానీ ఈరోజు సభ్యులు ఉన్నటువంటి ఇక్కడ రాష్ట్రంలో మద్దతు ఇచ్చినటువంటి బీజేపీకి 8 మంది ఉన్నారు, కాంగ్రెస్కి 8 మంది ఉన్నారు, ఎంఐఎంకి ఒక సభ్యులు ఉన్నారు. కాబట్టి ఈ సభ్యులంతా కూడా పార్లమెంట్ లో లేవనెత్తారు. అదేవిధంగా గొప్ప విషయం, దేశంలో ఈరోజు కులగణన చేయాలని 75 సంవత్సరాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు నిర్ణయం తీసుకొని కులగణన చేయాలని నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. చాలా సంతోషం. ఎందుకంటే దేశంలో ఈరోజు జంతువులకు కూడా లెక్కలున్నాయి, కానీ బీసీలకు మాత్రం లెక్కలేవు. బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ కూడా లేదు. ఈ 70 సంవత్సరాల్లో బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి బీసీలకు. కాబట్టి లెక్కలు తేలాలి ఫస్ట్. లెక్కలు తేలిన తర్వాత రిజర్వేషన్ల లెక్క తేలాలి. విద్యా ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్, ముఖ్యంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కల్పించడం కోసం అన్ని పక్షాలు ఏకం కావాలి. తెలంగాణ నుండే ఈ ఉద్యమం మొదలు కావాలి. తప్పకుండా కేంద్రం ఈరోజు సామాజిక న్యాయం అనే నినాదం తీసుకొని రాహుల్ గాంధీ ఏదైతే దేశమంతా తిరుగుతుండో తప్పకుండా మేము ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం రాహుల్ గాంధీ గారు, తప్పకుండా మీకు 99 మంది ఎంపీలు ఉన్నారు లోక్సభలో, అదేవిధంగా 234 మంది మీ కూటమికి ఎంపీలు ఉన్నారు. అందరూ కూడా ఆడ పార్లమెంట్ లో చర్చలు ఏమైనా ఆ రోజు ఎవరు దొంగలు ఎవరు దోషులు అన్ని కూడా తేలిపోతాయి. కాబట్టి ఈ చర్చని ఆడ పార్లమెంట్ లో చర్చ పెట్టాలి. తప్పకుండా ఈ తెలంగాణ ఉద్యమం తరహాల ఉద్యమం వస్తుంది.
అనుకుంటున్నారు. కానీ తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ ఏ విధంగా అయితే విడిపోయి ఆ భావాలంతా కూడా విడిపోయినాయో తప్పకుండా ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఈ రోజు ఒక వ్యక్తి కోర్టులో కేసేస్తే మొత్తం ఆ సమాజాన్ని అంతా కూడా వ్యతిరేకంగా చూసే పరిస్థితి తల వచ్చింది. ఎందుకు ఆ రోజు ఉన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి ఆ జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా కృషి చేయాల్సింది ఉండే.
ప్రదేశ్ నుంచి కానివ్వండి, ఆ రోజు మనకున్నటువంటి 99 మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతిపక్ష నాయకులందరినీ కూడా వేదికపైకి తీసుకొచ్చి ప్రసంగించడం కూడా జరిగింది. ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్స్ మనం మాట ఇచ్చున్నాం, మనం అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పినాం. మనము ఎన్డీఏ ప్రభుత్వము, మనం సెంట్రల్లో మనం అధికారం రాలేము. ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది. మనకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా కులగణన చేసి మనం పంపించినాం. చేయవలసినటువంటి బాధ్యత 9th షెడ్యూల్లో పెట్టవలసినటువంటి బాధ్యత పార్లమెంటుకు ఉంది. పార్లమెంటు పెట్టి ఆమోదించ చేయాలని చెప్పినాం. అయినా కూడా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మా మందిరం కూడా ఆ రోజు ఎమ్మెల్యేలము ఎంపీల మందిరం కూడా రాష్ట్రపతి దగ్గరకు పోయి కూర్చున్నాం అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పి. 3 రోజులు ఢిల్లీలో ఉన్న అపాయింట్మెంట్ ఇవ్వాల. అయినా సరే మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయాలా. మన మాట అయినా రాజకీయంగా ఎన్ని ప్రయత్నాలు పార్లమెంట్లో ఆమోదించుకొని చేయాలని చెప్పి మొట్టమొదటిగా ప్రయత్నం చేసినాం, అది కాలేదు. రాష్ట్రపతి దగ్గర పోయి ప్రయత్నం చేద్దామని చెప్పినాం, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వాల. అయినా మనం కోర్టు పరంగా చూద్దాం, అది ఇబ్బందికరమైనటువంటి విషయం అని తెలుసు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో అమెండ్మెంట్ 50% దాటరాదని చెప్పి పార్లమెంట్లోనే అమెండ్మెంట్ అయ్యింది, కాన్స్టిట్యూషన్లో అయ్యింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది. ఆ జడ్జిమెంట్ ఏది కావాలంటే అది ఖచ్చితంగా పార్లమెంట్లో అమెండ్మెంట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అది కావాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చినాం. హైకోర్టులో కూడా ఒక మంచి అడ్వకేట్లను పెట్టి వాదించడం జరిగింది. దురదృష్టవశాత్తు హైకోర్టులో మనం వీగిపోవడం జరిగింది. అయినా మనం ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మనకు ఎంత మంచి లాయర్లను పెట్టినా అక్కడ కూడా కోర్టు తిరస్కరించడం జరిగింది. అయినా మనం ఆ రోజు మాట ఇచ్చినాం. ఖచ్చితంగా మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన పిసిసి అధ్యక్షుడు కానివ్వండి, ఆ మాటకు కట్టుబడి ఉండి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు మనం పోరాడదాం. ఈ రోజు ఏదైతే బీసీ సంఘాలు వాళ్ళు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించారో దానికి కాంగ్రెస్ పార్టీగా మనం సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఈరోజు కులగణన అనేది 57% ఈరోజు మన తెలంగాణలో ఉన్నారని చెప్పి చేసిందే మనము, బీసీలకు తెలియజెప్పిందే మనము. మన బాధ్యత కాంగ్రెస్ పార్టీని. ఈ మీటింగ్ కూడా బంద్ సక్సెస్ చేయవలసినటువంటి బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి మాకు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. దాని ఆదేశానుసారం ఈరోజు అదొక్కటే కాదు, ఈరోజు మనమందరం కూడా గ్రహించుకోవాలా, ఏబిసిడికి ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు. చావు నోట తలపెట్టి కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.